Kusumahara Kusumahara అండి. ఇది రాసిన వారు రచయిత పేరు పిండిప్రోలి శేషగిరిరావు గారండి. కుసుమహర. సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభువు. ప్రభువు తన భౌతిక శరీరము వీడిన కొన్ని నెలల తర్వాత ఆయన హౌరాలో ఉన్న ప్రఫుల్లచంద్ర గంగూలే గారింటికి గంగూలీ గారు లేని సమయమున వెళ్ళిరి. గంగూలీ గారి భార్య ప్రభువుని చూచి భయపడి వణుకుతూ మాటలాడలేకపోయెను. ప్రభువు గదిలోనికేగి ఒక కుర్చీ మీద కూర్చొని తనకు టీ తీసుకుని రమ్మని ఆమెతో చెప్పెను. ప్రభు దర్శన భాగ్యము లేకుండా పోవునేమో అన్న ఉద్దేశముతో ఆమె గది బయటకు వెళ్ళుటకు సందేహించుచుండెను. అమ్మా, నేను ఇక్కడనే కూర్చొని ఉంటాను, భయము లేదు, నీవు వెళ్ళి టీ తయారు చేసి తీసుకుని రమ్మని ప్రభువు ఆమెతో చెప్పిరి. ఆమె లోనికి వెళ్ళి టీ తయారు చేసి ప్రభువునికిచ్చెను. చేతితో గ్లాసు పట్టుకొని టీ త్రాగి ఆ గ్లాసును బల్ల మీద ఉంచి ప్రభువు అంతర్ధానమయ్యెను. ఆ అద్భుత లీలను కాంచి తన్మయత్వము చెందిన గంగూలీ గారి భార్య కొంతసేపటికి మామూలు స్థితికి వచ్చి బల్ల మీద ఉన్న గ్లాసును, దాని మీద ఉన్న ప్రభుని వేళ్ల ముద్రలను చూచి గ్లాసులోనున్న టీ ప్రసాదమును తీసుకుని ఆ పవిత్రమైన గ్లాసును ప్రభుని అద్భుత లీలకు చిహ్నముగా జాగ్రత్తగా దాచుకునెను. జై కుసుమహర. మరి ఒక శీర్షికలో కలుసుకుందాము.